ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో మహిళలకు అధిక ప్రాధాన్యమిస్తూ బీజేపీ మేనిఫెస్టోను విడుదల చేసింది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఢిల్లీలో మేనిఫెస్టోను ప్రకటించారు. మహిళలకు ప్రతి నెల 2,500 ఆర్థిక సాయం, 60 నుంచి 70 ఏళ్ల వృద్ధులకు 2,500 పెన్షన్, అంతకంటే ఎక్కువ వయసున్న వారికి 3,000 పింఛన్ ఇస్తామని హామీ ఇచ్చారు. గర్భిణీలకు 21,000, పేద వర్గాల మహిళలకు ఎల్పీజీ సిలిండర్పై 500 రాయితీ ఇస్తామని బీజేపీ మేనిఫెస్టోలో పేర్కొంది.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో సంకల్ప పత్ర పేరుతో బీజేపీ మేనిఫెస్టోను విడుదల చేసింది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఢిల్లీలో మేనిఫెస్టోను ప్రకటించారు. మహిళా సమృద్ధి యోజన కింద మహిళలకు ప్రతి నెల 2,500 రూపాయల ఆర్థిక సహాయం, 60 నుంచి 70 ఏళ్ల వయసున్న వృద్ధులకు 2,500 పెన్షన్, 70 కంటే ఎక్కువ వయసున్న వారికి 3,000 ఇస్తామని మేనిఫెస్టోలో పేర్కొంది. గర్భిణులకు 21,000 ఆర్థిక సాయం, 6 పౌష్టికాహార కిట్లు సహా మొదటి సంతానానికి 5,000, రెండో సంతానానికి 6,000 ఇస్తామని మేనిఫెస్టోలో బీజేపీ పేర్కొంది. మహిళలకు ప్రసూతి సెలవులను 12 నుంచి 26 వారాలకు పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. ఢిల్లీలోని పేద వర్గాల మహిళలకు ఎల్పీజీ సిలిండర్లపై 500 రూపాయల రాయితీ, హోలీ, దీపావళి పండుగలకు ఉచిత సిలిండర్ ఇస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఢిల్లీలో బీజేపీ అధికారంలోకొస్తే ఇప్పుడున్న అన్ని ప్రజా సంక్షేమ పథకాలు కొనసాగుతాయని జేపీ నడ్డా స్పష్టం చేశారు. 5 రూపాయలకే పోషకమైన భోజనం అందించడానికి జేజే క్లస్టర్లలో అటల్ క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఢిల్లీలో బీజేపీ అధికారంలోకొస్తే తమ ప్రభుత్వం తొలి కేబినెట్ సమావేశంలోనే ఆయుష్మాన్ భారత్ పథకానికి ఆమోదం తెలుపుతుందని, అదనంగా మరో 5 లక్షల ఆరోగ్య సంరక్షణను అందిస్తుందని తెలిపారు. సంక్షేమ పథకాల్లో వస్తోన్న అవినీతి ఆరోపణలపై విచారణ చేస్తామని స్పష్టం చేశారు. 70 అసెంబ్లీ స్థానాలున్న ఢిల్లీలో ఫిబ్రవరి 5న ఒకే విడతలో ఎన్నికలు జరగనున్నాయి. ఫిబ్రవరి 8న ఓట్ల లెక్కింపు ఉండనుంది.